నమస్తే, టీవీ ఫోర్ తెలుగు న్యూస్ కి స్వాగతం. కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తోందని ఈ నరమేధ చర్యలు వెంటనే ఆపాలని అఖిల భారత యువజన సమాఖ్య ఏఐవైఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు కార్యదర్శి వలీఉల్లా ఖాద్రి, కల్లూరు ధర్మేంద్రలు కీల కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఏఐవైఎఫ్ రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో ఖైరతాబాద్ చౌరస్తా నుండి రాజ్భవన్ కు ర్యాలీగా వెళ్తున్న కార్యకర్తలను అడ్డుకుని పోలీసులు అక్రమ అరెస్ట్ చేశారు. తోపులాటలో పలువురు నేతలకు గాయాలయ్యాయి. అరెస్ట్ చేసిన నేతలను పంజాగుట్ట పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఈ సందర్భంగా ఏఐవైఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు కార్యదర్శి వలీఉల్లా ఖాద్రి, కల్లూరు ధర్మేంద్ర మాట్లాడుతూ దండకారణ్యం తుపాకుల గర్జనతో దద్దరిల్లుతోందని, మావోయిస్టులతో పాటు గిరిజనుల నెత్తురు ఏరులై పారుతోందని ఆవేదన వ్యక్తం చేశారు. ఆరు నెలలుగా ఏకధాటిగా కొనసాగుతున్న కూంబింగ్ ఆదివాసీ గూడాలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తోందని, చిన్న అలజడి జరిగినా బూట్ల చప్పుడు వినిపించిన భయభ్రాంతులకు గురవుతున్న పరిస్థితి నెలకొందని, మావోయిస్టు రహిత భారత్ కోసం అంటూ చేపట్టిన ఆపరేషన్ కగార్ నిజంగా నక్సల్స్ నిర్మూలించడం కోసమేనా? అదే నిజమైతే ఆదివాసులను అడవుల నుంచి తరిమేయడం దేనికి? యథేచ్ఛగా మానవ హక్కుల్ని ఉల్లంఘిస్తూ చేస్తున్న ఈ మారణ హోమం వెనుక ఉన్న ఉద్దేశం ఏంటి? ప్రజల్లో ఉద్భవిస్తున్న ఇలాంటి ప్రశ్నలకు కేంద్ర సర్కార్ సమాధానం చెప్పాలని వారు డిమాండ్ చేశారు.